అందరికీ నమస్కారం కథ వివాహ బంధం రచయిత అప్పరాజు నాకజ్యోతి గారు ఇక కథలోకి వెళ్ళిపోదామా మరి అమ్మకి సీరియస్గా ఉందని అన్నయ్య నుండి ఫోన్ రాగానే హుటాహుటల ప్రయాణమైంది మనస్విని దాదాపు ఏడేళ్ల తర్వాత ఇండియాకి అది ఒంటరిగా వెళుతుంటే ఆమె మనసంతా వ్యాకులతతో నిండిపోయింది అయిన వాళ్ళందరినీ వదిలేసి కెనడాలో ప్రశాంతంగా జీవిస్తున్న మనస్వినికి దగ్గర బంధువుల నుండి ఎన్నో శుభకార్యాలకి ఆహ్వానం అందినా ఇండియాకు వెళ్ళి మనసును గాయపరిచే చేదు జ్ఞాపకాలను తిరగ తొడడం ఇష్టం లేక ఆఫీసులో సెలవు దొరకలేదనో పిల్లల పరీక్షలను ఒంట్లో నలతగా ఉందనో ఏదో ఒక కారణం చెబుతూ తప్పించుకుంటూ వచ్చింది తేనెతుట్టపై రాయి విసిరితే చెల్లా చెదిరైన మనసులో తిరిగాడుతున్న జ్ఞాపకాల ఉధృతికి ఉక్కిరి పిక్కిరవుతున్న ఆమె మనసు ఆమె ప్రమేయం లేకుండానే పదేళ్ళ వెనక్కి ప్రయాణం చేసింది మనస్విని బువల్లది పెద్దలకు తెచ్చిన వివాహం దాదాపు అన్ని విషయాల్లోనూ వారిద్దరూ ఉత్తర దక్షిణ ధృవాలా ఉండేవాళ్ళు మనస్వినిది ముక్కుసూటి ధోరణి ఉన్నతున్నట్లుగా మాట్లాడుతుంది పొరపాటైనా అబద్ధం చెప్పదు మాయా మర్మాలు లేని మనిషి మనసులో ఒకటి పైకొకటి అన్నట్లుండదు అలాగే మనిషిని బట్టి మాట మార్చదామే తన వాళ్లైనా పరాయి వాళ్ళైనా ఒకే విధంగా ప్రవర్తిస్తుంది ద్వంద్వ ప్రవృత్తిని ఎంతమాత్రము సహించలేని మనస్తత్వం ఆమెది భువన్ విషయానికొస్తే మనసునికి పూర్తి వ్యతిరేకమైన స్వభావం ఎవరితోనూ మనసు విప్పి మాట్లాడలేడు అతని మనసులో ఏముందో ఆ బ్రహ్మదేవుడు కూడా తెలుసుకోలేడు అంతా దాపరికమే పొరపాటున నోరు తెరిచి నాలుగు మాటలు మాట్లాడాలంటే అందులో మూడు అబద్ధాలే ఉంటాయి అతనిలో ఉన్న మరో లక్షణం తనని అందరూ మంచివాడనుకోవాలన్న పిచ్చి తాపత్రయం ఇంకా డబుల్ స్టాండర్డ్స్ విషయానికి వస్తే భువన్ గురించి ఎంత చెప్పినా తక్కువే మచ్చుకు రెండు మూడు సంఘటనలు మల్టీనేషనల్ కంపెనీలో హెచ్ఆర్ మేనేజర్గా పనిచేస్తుంది కాబట్టి కంపెనీ ఉద్యోగులకి రెగ్యులర్గా ట్రైనింగ్ ప్రోగ్రాంలు వర్క్ షాపులు నిర్వహించడం మనస్వినికి కొట్టిన పిండి ఆ అనుభవంతోనే తమ పాప భవ్య మొదటి పుట్టినరోజు వేడుకని ఎలా చేస్తే ఎక్కడ చేస్తే బాగుంటుందోనంటూ భర్త పక్కనే కూర్చుని చర్చించబోయిన మనస్విని సగంలోనే ఆపేశాడు భువన్ మను ఫంక్షన్ ఎలా జరపాలో నేను నిర్ణయిస్తాను ఆడవల ప్లానింగ్ మీద నాకు నమ్మకం లేదు అంటున్న భువన్ మాటలకు హతాసురైంది మనస్విని మా అక్కయ్యది చక్కటి ప్లాన్ టూర్కైనా సరే ఊర్లోని రెస్టారెంట్కైనా సరే అక్కయ్య పగడ్బందీగా ప్లాన్ చేస్తుంది అంటూ వాళ్ల అక్కయ్య కమలని ఎప్పుడూ మెచ్చుకుంటుండే భర్త ఇప్పుడిలా మాట్లాడుతుంటే ఆమెకి కొత్తగా ఉంది అదే మాటని రెట్టించి అడిగింది తను వేరు నువ్వు వేరు సంభాషణని అక్కడితో తుంచేసి బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు పువన్ భర్త ధోరణికి ఆమె మనసు తీవ్రంగా గాయపడింది మరో రోజు చిన్ననాటి స్నేహితురాలు కష్టాల్లో ఉంటే కొంత డబ్బు సర్దుబాటు చేసింది మనశ్విని ఆ విషయం తెలిసి పెద్ద రాద్ధాంతం చేశాడు పువన్ దగ్గర బంధువులతోనూ ప్రాణ స్నేహితులతోనూ డబ్బు లావాదేవీలు పెట్టుకోవడం వల్ల మనుషుల మధ్య పొరపచ్చాలు ఏర్పడి భద్ర శత్రువులా మారే ప్రమాదం ఉంటుంది మరోసారి దగ్గర వాళ్ళెవరైనా ధన సహాయం అడిగితే కుదరదని వెంటనే చెప్పేశాయి అంచనిష్ఠురం కంటే ఆది నిష్టూరం మేలు ముందు నువ్వు ఇచ్చిన డబ్బులకి నీ స్నేహితురాలి దగ్గర ప్రామిసరీ నోట్ తీసుకో భర్త భావాలతో మనస్విని ఏకీభవించలేదు ప్రామిసరీ నోటు అడిగి ప్రాణ స్నేహితురాలి మనసు నొప్పించలేనని ఖండితంగా చెప్పింది ఆమె ఆ డబ్బుని తిరిగి ఇచ్చేసే స్థితిలో ఉంటే తప్పకుండా ఇస్తుందన్న నమ్మకం తనకుందని ఒకవేళ ఆమె వాపస్ ఇవ్వకపోయినా తను ఆ విషయానికి ఎక్కువ ప్రాముఖ్యతనివ్వనని ఎందుకంటే అవసరంలో ఉన్న వాళ్ళని ఆదుకోవడం మనిషికా తన ధర్మం అని భావించి ఆ డబ్బును ఆమెకి ఇచ్చానని గట్టిగా చెప్పడంతో అప్పటికి ఆ వాదన ఆగిపోయింది ఆ తర్వాత రెండు రోజులకి భువన్ ఆఫీస్ పని మీద ముంబైకి వెళ్లిన మరుసటి రోజే అతని స్నేహితుడు సతీష్ భువన్ ఇంటికి వచ్చాడు రండి అన్నయ్యా అంటూ సాధారణంగా ఆహ్వానించింది మనస్విని అతనితో మనస్వినికి బాగానే పరిచయం ఉండటం వలన టీ తాగుతూ ఇద్దరూ కాసేపు పిచ్చాపాటి మాట్లాడుకున్నారు ఆయనతో ఏదైనా చెప్పాలా అన్నయ్య టీ తాగడం పూర్తయ్యాక సతీష్ వెళ్ళబోతుంటే అడిగింది మనస్సుని అయ్యో మర్చిపోయాను చెల్లమ్మా పది రోజుల కిందట అవసరమై వాడి దగ్గర పాతిక వేలు అప్పగా తీసుకున్నాను ఇప్పుడు ఆ డబ్బుల్ని ఇచ్చేందుకే వచ్చాను పర్సులో నుండి డబ్బులు తీసి మనస్సుకిచ్చాడు సతీష్ సమయానికి సాయం చేస్తున్నందుకు థ్యాంక్స్ చెప్పమ్మా వాడికి బువ్వన్ని ఎన్నో ఎల్లుగా ఎరుగుతును నేను ఎప్పుడడిగినా కాదనకున్న డబ్బులిస్తాడు తీసుకున్న డబ్బుని తిరిగి ఇవ్వకుండా ఎంతోమంది మంది వాడి అలవాటు వాడిదే వాడిలాంటి వాళ్ళు చాలా అరుదమ్మా వాడి మనసు బంగారం చెల్లమ్మా సతీష్ వెళ్ళిపోయినా చాలాసేపు ఆలోచిస్తూ అలాగే హాల్లో కూర్చుండిపోయింది మనస్విని భర్తలోని ద్వంద్వ ప్రవృత్తిని స్పష్టం చేసిన అటువంటి సంఘటనలు ఆ తర్వాత ఎన్నో జరగడంతో అతని మనస్తత్వాన్ని అర్థం చేసుకున్న మనస్విని ఆ పైన చాలా విషయాల్లో మౌనంగా ఉండిపోవడాన్ని అలవాటు చేసుకుంది పిల్లల పెంపకం విషయంలోనూ భార్య భర్తల మధ్య సయోజనం ఉండేది కాదు పిల్లలకి మంచి చెడు వివరించి చెప్పాలని నీతి నిజాయితీలను ముగ్గుబాలుతో నేర్పించాలని తాపత్రయపడేది మనస్విని వాళ్ళకి పంచతంత్రం లాంటి నీతి కథలు చెబుతుండేది పిల్లల్ని చక్కటి పౌరులుగా తీర్చిదిద్దవలసిన బాధ్యత తల్లిదండ్రులదేనన్నది ఆమె అభిప్రాయం అవన్నీ ట్రాష్ అని తీసి పారేస్తుండేవాడు పువన్ మనం పైకి వచ్చేందుకు పక్క వాళ్ళని తొక్కేసిన పర్వాలేదనే ధోరణి పువంది పిల్లలకి మాతృభాషలోనూ పట్టుండాలని ఆరాటపడేది మనస్సుని అదేం అవసరం లేదు ఇంట్లో కూడా పిల్లలు ఇంగ్లీష్లోనే మాట్లాడాలి అదే ఇప్పటి కల్చర్ అలా ఉంటేనే మనుషులు మనన్ని ధనవంతులుగా చదువుకున్న వాళ్ళుగా గుర్తిస్తారన్నది భువన్ అభిప్రాయం చివరికి పిల్లల చదువుల విషయంలోనూ భార్య భర్తలకి చుక్కెదిరే చదువు విషయంలో పిల్లలపై ఎక్కువ శ్రద్ధ పెట్టడం భువనికి ఇష్టముండేది కాదు ఇద్దరూ ఆడపిల్లలే కాబట్టి పెద్ద పెద్ద చదువులు చదివించరక్కర్లేదు మంచి సంబంధాలు చూసి పెళ్లి చేసి పంపిస్తే చాలనేవాడు చదువులకి మగ అన్న తేడాలుండకూడదు ఎవరైనా సరే వారి వారి శక్తి సామర్థ్యాలకు అనుగుణంగా కష్టపడి విజయ శిఖరాలను అధిరోహించాలనేది మనస్వని అభిప్రాయం అందుకే పిల్లల్ని దగ్గర కూర్చోపెట్టుకుని శ్రద్ధగా చదివించేది తను చెప్పలేని సబ్జెక్టులకి ట్యూషన్స్ పెట్టించింది ఆ విషయం మీద పువన్ పెద్ద రాతంతమే చేశాడు పిల్లల్ని ఫ్రీగా వదిలియాక ఈ ట్యూషన్స్ అవి ఎందుకంటూ భార్యతో గొడవపడేవాడు తన అభిష్టానికి వ్యతిరేకంగా ట్యూషన్స్లో చేర్పించింది కాబట్టి పిల్లల ఫీజులు కట్టడంలో కానీ ట్యూషన్స్కి వాళ్ళని డ్రాప్ చేయడంలో కానీ తను సాయం చేయరని ఖచ్చితంగా చెప్పేవాడు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఇవన్నీ ఒక ఎత్తైతే ఎవరైనా అతన్ని పొగుడుతూ మాట్లాడితే చాలు పొంగిపోయి వాళ్ల కోసం ఏదైనా చేసేందుకు సిద్ధపడే పువ్వన్ మనస్తత్వం మరో అతని కొన్న ఈ గుణం వలన మనస్సుని ఎన్నో ఇబ్బందులకు గురయ్యింది చివరికి ఆ గుణమే వాళ్ళిద్దరిని విడదీసింది మేడం వుడ్ యూ లైక్ టు హ్యావ్ టీఆర్ కాఫీ అన్న ఎయిర్ హోస్టర్స్ మాటలకి గతం నుంచి బయటపడ్డ మనస్విని వన్ కప్ టీ విత్ లెమన్ ప్లీజ్ అని చెప్పి మళ్ళీ ఆలోచనలోకి జారుకుంది మనస్విని వాళ్ళ ఎదురు ఫ్లాట్లో ఉండే రోహిణి చెల్లి రంజని ఎక్కువ సమయం మనస్విని వాళ్ళ ఫ్లాట్లోనే గడిపేది అక్క ఏం చేస్తున్నావు అంటూ నేరుగా వంటింట్లోకైనా బెడ్రూమ్లోకైనా చొరవగా వచ్చేసి ఆపకుండా కబుర్లు చెబుతుండేది రంజని మొదట్లో బాగానే అనిపించినా పోను పోను ఆమె మాటల్లో తొల్లేవన్ని అబద్ధాలు అతిశయోక్తులేనన్న విషయాన్ని గమనించిన మనస్సుని రంజనికి దూరంగా మసులుకోవడం మొదలుపెట్టింది భువన్ మాత్రం రంజని కబుర్లంటే చెవి కోసుకునేవాడు రంజని ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఉండేవాడు కూడా భువన్ వైపు అడ్మైరింగ్ గా చూసేది రంజని రోజుకొక్కసారైనా వావ్ యు ఆర్ యూర్ జీనియస్ అంటూ ఉండేది వెంటనే తనంత గొప్పవాడు లేనట్టుగా కాలను ఎగరేసేవాడు భువన్ భువన్ వేసుకున్న ప్రతి డ్రెస్ని అదే పనిగా పొగడేది రంజని భువన్ జీ మీకీ గ్రే షర్టు బాగా షూట్ అయిందండి అనేది ఒకసారి ఈ బ్లూ షర్ట్లో అచ్చం మహేష్ బాబులా ఉన్నారండి అనేది ఇంకోసారి రంజని అలా తనని పొగిడినప్పుడల్లా భువన్ ఛాతి పెద్దదయ్యేది అతని మొహమంతా విశాలంగా నవ్వు పరుచుకునేది ఒకరోజు రాత్రి పిల్లలతో కలిసి భోంచేస్తుండగా నీకు రంజనిలా చక్కగా మాట్లాడడం ఎదుటి మనిషికి నచ్చేటట్టుగా ప్రవర్తించడం చేత కావు తనని చూసైనా నేర్చుకోకూడదు అన్నాడు పువన్ విస్మయంగా చూసింది మనస్విని కార్పొరేట్ సెక్టర్లో హెచ్ఆర్ మేనేజర్గా పనిచేస్తున్న తనకి మాట్లాడడం చేత కాదనడమే కాకుండా ఐదేళ్లు చదివిన డిగ్రీ పాస్ అవ్వలేక చదువుకి స్వస్తి చెప్పేసి టీవీలో సీరియల్స్ చూస్తూ పాచికోళ్లు కబుర్లు చెబుతూ బతికేస్తున్న రంజని లాంటి అమ్మాయితో తనని పోల్చడం బొత్తిగా నచ్చలేదు మనస్వినికి అయినా తిరిగి ఏమీ అనకుండా మౌనంగా ఉండిపోయింది ఆవేళ రెండు మీటింగులు పోస్ట్ పోన్ అవడంతో పిల్లలు స్కూల్ నుండి తిరిగొచ్చేలోపే తన ఇంటికి చేరుకొని వాళ్ళని సర్ప్రైజ్ చేద్దామన్న ఆలోచనతో ఆఫీస్ నుంచి త్వరగా బయలుదేరింది మనస్విని దారిలో ఇష్టమైన చాక్లెట్ కేకు సమోసాలని కొనుక్కొని ఫ్లాట్కి చేరుకొని తన వద్దనున్న కీస్తో తలుపులు తెరిచి ఇంట్లోకి వెళ్ళింది హాల్లో కిటికీల కట్టెలను పక్కకు జరిపి డ్రెస్ మార్చుకునేందుకు బెడ్రూంలోకి లోపల నుండి కిలకలమంటూ నవ్వులు గుసగుసలు వెంటనే వేడి నిట్టూర్పులు వినిపించడంతో ఉలిక్కిపడి ఒక్క అడుగు వెనక్కి వేసిన మనస్సుని లోపల ఏం జరుగుతుందో అర్థం కాక నీరసంగా నిశ్శత్తుగా వచ్చి హాల్లోని సోఫాలో కూలబడింది దాదాపు ఇరవై నిమిషాలు దాటాక నలిగిపోయిన చీరని సర్దుకుంటూ ముందుగా రంజని ఆమె వెనక్కి హుషారుగా ఈల వేసుకుంటూ భువన్ హాల్లోకి వచ్చారు సోఫాలో కూర్చొని ఉన్న మనస్విని చూసి వాళ్ళిద్దరూ కంగారు పడ్డారు తల ఉంచుకుని గబగబా వెళ్లిపోయింది రంజని అసలేం జరిగిందంటే మనూ సంజాయిషి ఇవ్వబోతున్న వైపు ఏహ్యంగా చూసింది మనస్విని గిర్రున వెనక్కి తిరిగి బెడ్రూంలోకి వెళ్లి షర్టు మార్చుకుని బయటకు వెళ్లిపోయాడు భువన్ కడుపులోంచి దుఃఖం తన్నుకుని రాగా రెండు చేతుల్లోనూ మొహాన్ని దాచుకుని వెక్కిళ్లు పెట్టిన మనస్సుని కొంతసేపటికి తనను తనే ఓదార్చుకుని మనస్సుని స్థిరం చేసుకుని పిల్లలు స్కూల్ నుండి వచ్చే సమయానికి మొహం కడుక్కుని ఫ్రెష్గా తయారై కూర్చుంది తల్లి ఇంట్లోనే ఉండడం చూసి స్కూల్ నుండి వచ్చిన పిల్లల మొహాలు వెలిగిపోయాయి కేకు సమోసాలు వాళ్ళకి పెట్టి అవి తింటూ వాళ్ళు స్కూల్లో జరిగినవన్నీ చెబుతుంటే వింటూ కూర్చుంది ఆ తర్వాత పిల్లలు హోంవర్క్ చేసుకుంటుండగా వంటింట్లోకి వెళ్లిన మనస్విని యాంత్రికంగా వంట చేస్తుందే కాని ఆమె మనసు కుతకుత ఉడికిపోతోంది నిన్నటి రాత్రి ఆనందపు టంచులను చేరుకుంటున్న క్షణాల్లో భర్త పెదవులు రంజని రంజని అని ఉచ్చరించడం మనస్విని స్పష్టంగా వింది బాల్యం నుండి శ్రీరాముణ్ణే ఆరాధ్యదేవంగా కొలిచిన మనస్విని కలలోనైనా పరాయి పురుషుడిని ఊహించుకోలేదన్నాడు అలాంటిది భర్త తన కోగిట్లో ఉంటూ వేరే స్త్రీని అన్నది ఆమె ఇంకా జీర్ణించుకోలేదు అంతలోనే ఈవేళ కళ్ళ ముందు జరిగిన దానితో ఆమె మనసు పూర్తిగా విరిగిపోయింది ఎప్పుడో అర్ధరాత్రి దాటాక ఇంటికి చేరుకున్న పవన్ పిల్లల గదిలో పడుకున్న మనస్సుని లేపి మాట్లాడే సాహసం చేయలేక చడీ చప్పుడు చేయకుండా బెడ్రూంలోకి వెళ్ళి పడుకున్నాడు తప్పు చేసిన వ్యక్తి చాలా అర్హతలని మరెన్నో హక్కులని కోల్పోతాడు ఆ రోజు నుండి భార్య భర్తల మధ్యన మాటలు లేవు నీకు విడాకులిచ్చి రంజనని రెండో పెళ్లి చేసుకుందామనుకుంటున్నాను నాలుగు రోజుల మౌనాన్ని భర్తలు చేస్తూ చెప్పాడు పువన్ మానసికంగానూ పవిత్రంగా ఉండాలనుకునే మనస్సునికి భార్య ఉండగానే పరాయి స్త్రీతో అక్రమ సంబంధాన్ని పెట్టుకున్న భర్తతో కలిసి ఒకే ఇంట్లో జీవించడం అన్నది భరించలేని నరకమే అందుకే భర్త చెప్పిన దానికి ఆమె అభ్యంతరం చెప్పలేదు కాకపోతే రెండు షరతులను మాత్రం విధించింది ఒకటి పిల్లలిద్దరూ ఆమెతోనే ఉంటారు తనతో కానీ పిల్లలతో కానీ ఏ విధమైన సంబంధాలని పెట్టుకునే ప్రయత్నాన్ని అతను చేయకూడదు రెండు ఈ పదేళ్లలో తామిద్దరూ కలిసి జాయింట్గా కొన్న ఇళ్ల స్థలాలతో పాటు ఈ మధ్య కొనుక్కున్న రెండో ఇంటిని తన పేరిట మార్పించాలి సింగిల్ పేరెంట్ గా పిల్లలను పెంచవలసి వచ్చినప్పుడు వెనకాల ఉండే ఆస్తిపాస్తులు మనిషికి చాలా ధైర్యాన్నిస్తాయి భవిష్యత్తులో తనకి గాని పిల్లలకు గాని ఏ ఆరోగ్య సమస్య వచ్చినా తనకేమైనా జరిగినా తన పేరిట ఆస్తి ఉండడం మంచిదన్న ముందు చూపుతో ఆ షరతును విధించింది మనస్విని మొదటి షరతుకు సంతోషంగా సరేనన్నా రెండో దానికి మాత్రం అయిష్టంగానే ఒప్పుకున్నాడు పువన్ అయితే రంజన మోజులో ఉన్న పువన్కి భార్య ఎక్కువ రాధాంతం చేయకుండా విడాకులకు ఒప్పుకోవడం చాలా ఇచ్చిందనే చెప్పొచ్చు అందుకే భార్య ఎక్కడ మనసు మార్చుకుంటుందోనని గబగబా విడాకులకు కావలసిన కాగితాలన్నీ సిద్ధం చేసి తెచ్చి వాటి మీద భార్య సంతకాలని తీసుకున్నాడు న్యూచువల్ కేసు కాబట్టి త్వరగానే విడాకులు మంజూరయ్యాయి ఇవన్నీ జరుగుతుండగానే ఆఫీసులో ట్రాన్స్ఫర్కి అప్లికేషన్ పెట్టింది మనస్విని ఎటువంటి పరిస్థితుల్లో బదిలీను కోరుకుంటుందో దాచకుండా అప్లికేషన్లో స్పష్టంగా రాసింది యాజమాన్యం ఆమె అభ్యర్థనను అంగీకరించి ఆమె కోరుకున్నట్లుగానే కెనడాలో ఉన్న కి ఆమెను బదిలీ చేశారు జరిగినదంతా తెలుసుకున్న మనస్విని తల్లిదండ్రులు అన్నా వదనలు చాలా బాధపడ్డారు తమతో ముందుగా ఒక్క మాట చెప్పనందుకు నొచ్చుకున్న ఆమె నిర్ణయాన్ని మాత్రం వాళ్ళెవ్వరూ తప్పు పట్టలేదు అలా పిల్లలని తీసుకుని కెనడాలో స్థిరపడిపోయిన మనస్విని తిరిగి ఇండియా మొహం చూడలేదు లంచ్ విల్ బి షెర్వెడ్ షార్ట్లీ అన్న అనౌన్స్మెంట్తో స్మృతుల నుండి బయటకొచ్చిన మనస్విని భోజనం చేసి ఏదో పుస్తకం చదువుతూ అలాగే నిద్రలోకి జారుకుంది ఎయిర్పోర్ట్లో మనస్విని రిసీవ్ చేసుకునేందుకు ఆమె అన్నా వదనలు పిల్లల్ని తీసుకుని వచ్చారు చాలా ఏళ్ళకి తన వాళ్లందరినీ చూసిన మనస్సునికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఓదార్పుగా మనస్సుని దగ్గరకు తీసుకుంది ఆమె వదిన శ్రీలత వయసులో వాళ్ళిద్దరికీ తేడా రెండేళ్లే కావడం వల్ల ఇద్దరి మధ్య మంచి స్నేహముంది ఇంట్లోకి వెళ్తూనే పరిగెత్తినట్టుగా అమ్మగదిలోకి వెళ్ళి మంచం మీద నీరసంగా పడుకున్న తల్లిని వాటేసుకుంది మనస్విని నీ మీద బెంగతోనే మీ అమ్మ ఇలా చిక్కుపోయి ప్రాణం మీదకి తెచ్చుకుందిరా ప్రస్తుతానికి ప్రాణాపాయం ఏమీ లేదు కాని సమయానికి సరైన ఆహారం తీసుకుంటూ క్రమం తప్పకుండా మందులు వేసుకోవాలని చెప్పారు డాక్టర్లు అన్నిటికంటే ముఖ్యంగా మనసుని ప్రశాంతంగా ఉండేటట్టు చూసుకోమన్నారు అందుకే నిన్ను చూడాలని తను పదే పదే కలవరిస్తుంటే ఉండబట్టలేక నిన్ను పిలిపించాము ప్రేమగా కూతురి తలని మీరు చెప్పాడు తల్లి పక్కనే కూర్చున్న తండ్రి అమ్మా అక్కడ నేను పిల్లలు చాలా సంతోషంగా ఉన్నాం నిజం చెబుతున్నానమ్మా నన్ను నమ్ము నీతి నియమాలని నాకు ఉగ్గుబాలతో నేర్పించావు నువ్వు వాటన్నింటినీ గాలికొదిలేసిన వ్యక్తితో విడిపోయాక నేనిప్పుడు హాయిగా ప్రశాంతంగా జీవిస్తున్నాను నువ్వు అనవసరంగా నాపై బెంగ పెట్టుకుని నీ ఆరోగ్యం పాడు చేసుకున్నావంటే నా మీద ఒట్టే తల్లి చేతులు పట్టుకుని ఆత్రంగా చెప్పింది మనస్విని ఆ తల్లి హృదయం కూతురి మాటలకి కాస్త తేటపడింది ఆత్మీయుల సమక్షంలో వారం రోజులు ఎట్టే గడిచిపోయాయి వాళ్ల మాటల్లో వద్దన్నా మనస్వినికి భువన గురించిన వివరాలు వినిపిస్తూనే ఉన్నాయి వాడి రెండో పెళ్ళం వాణ్ణి కూర్చొనివ్వదు నుంచోనివ్వదట దానిది పెద్ద నోరట నీకింత అన్యాయం చేసినందుకు వాడికి తగిన శాస్తి జరిగిందిలే ఇప్పుడు రెండో పెళ్లం నోటికి జడిసి కుక్కిన పేనల్లే పడుంటున్నాడట వాళ్ళ వ్యవహారాన్ని మీ అన్నయ్య ఒక మారు స్వయంగా చూశాడట ఏదో షాపింగ్ కాంప్లెక్స్లో తల్లి మాటలకి అవనన్నట్టుగా తలుపాడు మనస్విని అన్నయ్య భువన్ గురించిన విషయాలపై మనస్సుని ఏమాత్రం ఆసక్తి చూపించలేదు ఒకసారి వద్దనుకుని విడిపోయిన తర్వాత ఆ మనిషిని తలుచుకోవడంలో అర్థం లేదన్నది ఆమె ఉద్దేశ్యం తిరుగు ప్రయాణం రెండు రోజుల్లోకి వచ్చేసింది పిల్లల కోసం పట్టలు కొనాలని మనస్సుని తీసుకుని ఆమె అన్నా వదనలు మాలికి వెళ్లారు ఎస్కలేటర్ మీద మూడు ఫ్లోర్కి చేరుకుంటుండగా పైనుండి పెద్దగా మాటలు వినిపిస్తుంటే పైకి చూశారంతా మిమ్మల్నే అలా దిక్కులు చూడకపోతే ఈ చట్టదాన్ని చేయి పట్టుకోకూడదు ఆ పిల్లగాని కింద పడిందంటే మీ వీపు చేరేస్తా ఏమనుకుంటున్నారో ఎరక్క చేసుకున్నాను బాబు ఈ దేవ్య మొహాన్ని నలిగిపోయిన ప్యాంటు షర్టు వేసుకున్న ఆ వ్యక్తి రెండు చేతుల్లోనూ షాపింగ్ చేసిన సంచులున్నాయి ఆవిడ చేతులు ఖాళీగా ఉంచుకుని అప్పుడప్పుడు సుతారంగా పైట సర్దుకోవడం లేదా మెల్లో గొలుసుని సవరించుకోవడం చేస్తూ మధ్య మధ్యలో అతన్ని గదమాయిస్తోంది భువన్ని అక్కడ అలా చూసి నివ్వెరపోయింది మనస్విని ఎవరో చెబుతుండగా వినడం వేరు స్వయంగా చూడడం వేరు టిప్ ఇస్త్రీ చేసిన ప్యాంటు షర్టు వాటి మీద మ్యాచింగ్ బ్లేజర్ వేసుకుని టై కట్టుకుని టీవీగా ఉండే పువన్ ఇలా సాదాసీదాగా తలంచుకుని నిలబడి భార్య తిట్లని మౌనంగా భరిస్తుంటే మనసంతా కలిచివేసినట్లుందామకి షాపింగ్ పూర్తి చేసుకుని లిఫ్ట్ ఎక్కబోతుండగా మను అన్న పిలుపుకు వెనక్కి తిరిగింది మనస్విని ఎదురుగా పువన్ పరిస్థితిని అర్థం చేసుకుని కార్ పార్కింగ్ వద్ద ఉంటామని చెప్పి వెళ్లారు మనస్విని అన్నా వదనలు ఏం మాట్లాడాలో అతన్ని ఎలా పలకరించాలో అర్థం కాక మౌనంగా నిలబడింది మనస్విని మను నన్ను క్షమించు నీకు చేసిన అన్యాయానికి తగిన శిక్షనే అనుభవిస్తున్నాను రంజినితో పెళ్లి జరిగిన పది రోజులకే తనకి నీకు మచ్చ తేడా నాకు స్పష్టంగా తెలిసొచ్చింది తాగుబోతు తండ్రి తనకి పెళ్లి చేయలేడని స్వయంగా తనే రంగంలోకి దిగితే కానీ తన పెళ్లి జరగదని తెలివిగా నన్ను ట్రాప్ చేసిన రంజినికి నా చేతిలోని అధికారాలన్నింటినీ లాక్కోవడానికి ఎక్కువ సమయం పట్టలేదు మన మధ్య కేవలం అభిప్రాయ భేదాలు మాత్రమే ఉండేవి కానీ రంజని నా జీవితంలోకి వచ్చాక నాకంటూ అభిప్రాయాలే లేకుండా పోయాయి చావలేక బతకలేక ఇలా ఈడుస్తున్నాను నిరాసక్తిగా వింటుండిపోయింది మనస్విని ఏమండోయ్ ఎక్కడ చచ్చారు ఈ పిల్లదానికి తినేందుకేవో కావాలట కొనిచ్చి చావండి దూరం నుండి ఉరుమురా వినిపించిన భార్య కేకకి ఉలిక్కి పడిన భువన్ ఇదిగో వస్తున్నా అంటూ పరిగెత్తుకుని వెళ్లాడు రంజనితో ఎన్నో విధాలుగా సర్దుకుపోతున్న నేను ఆనాడు నీతో ఒకటి రెండు విషయాల్లోనైనా సర్దుకుని ఉంటే మన వివాహ బంధం అంత సులభంగా తెగిపోయేది కాదేమో మను వెళుతూ వెళుతూ అతనన్న మాటలు చెవుల్లో గింగురుమంటుంటే చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం వలన ప్రయోజనమేముంటుంది అనుకుంది మనస్సుని నిర్వేదంగా ఇంతటితో ఈ కథ సమాప్తం ఈ కథపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయగలరు మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి